Hello friends, welcome back to our channel. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉంటారు. కొంతమంది ఉద్యోగం లేక వారి పిల్లలకు మంచి చదువు చదివించే స్థితిలో కూడా ఉండరు. చాలామంది మహిళలు కూడా జాబ్ చేయాలి అనుకుంటారు, కానీ వారికి బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఈ వీడియో గొప్ప స్ఫూర్తి. ఈ వీడియోలో ప్యాకింగ్ జాబ్ చేసి నెలకు కొన్ని వేల వరకు సంపాదించవచ్చు. మీరు ఈ జాబ్ కోసం ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. అసలు జాబ్ ఏంటి, ఏం చేయాలి, అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అనే పూర్తి వివరాలు మీకు అందించాం. వీడియో ఉపయోగకరంగా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్లో వాచ్లను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ వాళ్లే పంపించే వాచెస్ని మీరు నీట్గా ప్యాక్ చేయాలి. ఈ ప్యాకింగ్లో ఎటువంటి డ్యామేజ్ అనేది చేయకూడదు. బాక్సులు నీట్గా వాచ్లను పెట్టి ప్యాక్ చేయాలి. తర్వాత కంపెనీకి సంబంధించిన లోగోను అతికించాలి. ఈ జాబ్ కోసం బయటకు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. పూర్తి మెటీరియల్ని కంపెనీ మీ ఇంటి వద్దకు పంపుతుంది. జాబ్ చేసే ముందు వాళ్ళు ఒక ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్ళకి ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఇంటర్వ్యూ అనగానే భయపడకండి. మీరు ఎక్కడికి మీరు ఎక్కడ ఉంటారు, పర్సనల్ డీటెయిల్స్ అన్ని కూడా ఇంటర్వ్యూలో అడుగుతారు. ఇక ఈ జాబ్ చాలా జెన్యున్ జాబ్, అసలు ఇందులో మోసం అనేది ఉండదు. ఈ జాబ్ మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు. మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. ఇందులో సెలక్షన్ ప్రాసెస్ని చూసుకున్నట్లయితే మీ అప్లికేషన్ ఫామ్లో రెజ్యూమ్, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ద్వారా మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అప్లికేషన్ని మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. దీనికి డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు. ఈ జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అందులో వస్తాయి. అలాగే ఈ జాబ్ గురించి ఉంటుంది. ఈ జాబ్ పైన క్లిక్ చేశాక మీ పేరు, మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీరు అప్లై చేస్తున్న డేట్ రాయాలి. తర్వాత తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్నీ ఎంటర్ చేయాలి. మీది ఏ స్టేట్, అలానే మీరు ఈ జాబ్ని పార్ట్ టైం చేస్తారా ఫుల్ టైం చేస్తారా అనేది అక్కడ మెన్షన్ చేయాలి. ఇక లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకోసారి డీటెయిల్స్ మొత్తం తెలుసుకుని వెంటనే అప్లై చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.